Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ అందరితో నేను చేతన్ అక్షరాభ్యాసం రోజు బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు morning time seven forty five అలా అవుతుందన్నమాట. చేతన్ అక్షరాభ్యాసం ముహూర్తం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్కి, ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా టెంపుల్కి అయితే వచ్చామని చెప్పారనమాట పూజారి గారు. ఇంకా వెళ్తున్నాము. కావాల్సినవన్నీ కూడా ఆల్రెడీ మా హస్బెండ్ నిన్నే తీసుకొచ్చారనమాట. పువ్వులు అవి ఉన్నాయి, అవి కొంచెం ఇప్పుడు తీసుకుని వెళ్తే ఫ్రెష్గా బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా అవి మాత్రమే స్కిప్ చేసాము. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఆ పువ్వులు కూడా తీసుకుని ఇంకా వెళ్ళిపోవాలి. అండ్ చేతన్ అక్షరాభ్యాసం వచ్చేసి గునుపూడి పంచారామ క్షేత్రం ఉంది కదా, అక్కడ విద్యా గణపతి క్షేత్రంలో చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. మేము చాలా వెతికాము, చాలా చోట్లకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫైనల్లీ ఇక్కడే బాగుంటుందని ఫైనలైజ్ చేసాము. నాకు కూడా శివుడు అంటే బాగా సెంటిమెంట్ అనమాట. చిన్నప్పటి నుంచి మా ఎడ్యుకేషన్, మా స్టడీస్ అంతా కూడా ఆ టెంపుల్లోనే జరిగాయి, మా ఊరు శివాలయంలో అనమాట. అంతా బాగుంది, మా లైఫ్ కూడా బాగా సెట్ అయింది అనిపించింది నాకు. నాకు అందుకనే శివుడన్నా ఆ శివాలయంలో ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా స్టార్ట్ చేయాలన్నా బాగా ఇంట్రెస్ట్ అనమాట. చేతన్కి కూడా అలానే స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఒపీనియన్. ఇంకా ఇంకా అలానే అనుకుని ఇక్కడ స్టార్ట్ చేద్దాము. దట్టు ఇక్కడ విద్యా గణపతి క్షేత్రం కూడా ఉంది కదా, అలా చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇంకా పూజారి గారిని కూడా కనుక్కుంటే బాగుంటుంది, మంచిది, చేయొచ్చు అని చెప్పారనమాట. ఇంకా అందుకని ఈరోజు ముహూర్తం కుదిరింది. ఈరోజు వచ్చేసి మే ట్వెల్త్ అనమాట. సో సోమవారం వచ్చింది శివాలయంలో అక్షరాభ్యాసం. సోమవారం రావడం ఇంకా స్పెషల్గా అనిపించింది. సో ఈ రోజు అయితే మేమిద్దరం ఇలా రెడీ అయిపోయాము. చేతన్కి ఈ డ్రెస్ విశాల మాటలో తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది, నాకు బాగుంది అనిపించి ఈ డ్రెస్ వేసాను. సో నేనైతే నా సీమంతం శారీ వేసుకున్నాను. ఈ శారీ నేను జస్ట్ ఒక్కసారి మాత్రమే సీమంతంకి వేసుకున్నా, మళ్ళీ ఇదే అనమాట వేసుకోవడం. ఈ శారీ నేను చాలా ఇష్టపడి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా అండ్ హిప్ బెల్ట్ అవన్నీ కూడా బాగా ఇష్టపడి మరీ చేయించుకున్నాను, కానీ వేసుకోవడం కుదరలేదు. అప్పుడెప్పుడో ఒకసారి వేసుకున్నాను, అంటే సీమంతం రోజు. మళ్ళీ ఇప్పుడే అనమాట వేసుకోవడం. నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇంక ఈ రోజు కనేసి ఇంకా సేవ్ చేసి పక్కన పెట్టాను అనమాట. అందుకే ఈ శారీ ఈ రోజు ఇలా స్టైల్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా మేము టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సే బాయ్,
బాయ్.
చూస్తూ ఉండండి. అన్న ఈరోజు ఏంటి గుడికి వెళ్తున్నామా? ఎందుకు వెళ్తున్నాం?
గురువు గారు రమ్మన్నారు.
పూజారి గారు రమ్మన్నారా? ఏం చేస్తారండి అక్కడ?
గంట.
గంట కొట్టడానికి రమ్మన్నారా? ఈరోజు స్లేట్ కొన్నాం కదా మనం, ఆ స్లేట్ మీద అక్షరాలు రాయిస్తారు. శివయ్య ఉన్నారు కదా, శివయ్య టెంపుల్లో రాయిస్తారంట. హ్యాపీ నువ్వు? చదువుకోవడం ఇష్టమేనా? బోల్డ్ బుక్స్ కొనుక్కుంటావు ఎక్కడి నుంచి? ఓకేనా? సే బాయ్.
బాయ్.
అందరూ చూడండి, అటు అటు చూసి చెప్పు.
అందరూ చూడండి,
అందరూ చూడండి, అందరూ నన్ను దీవించండి,
అందరూ చూడండి, అందరూ మంచి ఉంటుంది,
బాగా చదువుకోవాలి,
బాగా చదువుకోవాలి,
మంచిగా వృద్ధిలోకి రావాలి,
మంచిగా కావాలి అని
అని అందరూ అందరూ నన్ను బ్లెస్ చేయండి చెప్పు.
అందరూ నాకు వస్తుంది.
Thank you so much, bye.
Bye.
So finally అయితే టూ టైమ్స్ పోస్ట్పోన్ అయిన తర్వాత థర్డ్ టైం సక్సెస్ఫుల్గా చేతన్కి అక్షరాభ్యాసం అయితే చేయిస్తున్నాం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ వన్ ఇయర్గా టూ టైమ్స్ అనుకున్నాము, బట్ టూ టైమ్స్ ఫెయిల్ అయింది. అసలు చేయించాలని ఈసారి గట్టి సంకల్పంతో స్టార్ట్ చేసాము పనులన్నీ కూడా, ఇంకా అందుకనే ఈసారి సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే పలక ఇలాగా బలపాల సెట్ ఒకటి ఉంటుంది కదా బాక్స్, అది కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్. సో ఇదైతే మట్టి పలక అనమాట. ఇదైతే బాగుంటుందని చెప్పేసి చెప్పారు పంతులు గారు. ఇంకా అందుకని ఆ మట్టి పలకే తీసుకున్నాము. ఇది ప్రతి బుక్ స్టాల్లో దొరుకుతుందిలేండి. ఇక్కడ రెండు మూడు చోట్ల చూసాం మేము. ఒక చోట చూసాం కానీ కొంచెం బాగాలేదని చెప్పేసి వేరే చోటకి వెళ్తే ఇంకా దొరికిందనమాట. సో టూ త్రీ బుక్ స్టాల్స్లో బాగానే అవైలబుల్గా ఉంది. అలాగే ఆ స్లేట్ పెన్సిల్ సెట్ కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకెక్కడి నుంచి చేతంతో రాయించడం స్టార్ట్ చేయించాలి అక్షరాభ్యాసం అయిన దగ్గర నుంచి. నాకైతే చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. చేతన్ ఏంటో నాకు అప్పుడే పెద్దోడైపోయాడా అనిపించింది అనమాట. మొన్న మొన్నే పుట్టినట్టు నాకైతే అన్నప్రాసన అవి బారసాల ఇవన్నీ ఇంకా బాగా గుర్తు, ఫస్ట్ బర్త్డే ఇవన్నీ. బట్ అప్పుడే వాడు స్కూల్కి వెళ్ళడానికి అక్షరాభ్యాసం కూడా వచ్చేసిందా అనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది. వాడైతే స్పీడ్గా ఎదిగిపోతున్నాడు అనిపించింది అనమాట. ఈ అక్షరాభ్యాసం చేయించాలని ఎప్పటి నుంచో ఉంది చెప్పాను కదా, ఇంకా సక్సెస్ఫుల్గా ఈసారి అయితే చేయించామన్నమాట. చేతనికైతే ఈ డ్రెస్ విశాల్ మార్ట్లో తీసుకున్నాను. ఆల్రెడీ మీతో షాపింగ్ బ్లాగ్లో షేర్ చేశాను కదా. సో దానిలో ఒక పెయిర్ అనమాట ఇది. త్రీ షర్ట్స్ ఒక టూ ప్యాంట్స్ అయితే తీసుకున్నాము. సో ఒక ఒక డ్రెస్ అయితే ఇలా వేసాను. ఈ డ్రెస్ బాగుంది అనిపించింది నాకు, అండ్ మాకు కూడా సూట్ అవుతుంది కదా అన్నట్టుగా వైట్కి తగ్గట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఇది వేసాము. సో నేనైతే ఇంక ఇలాగా ఈ సీమంతం శారీలో రెడీ అయిపోయాను. చెప్పాను కదా ఈ శారీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇష్టంగా డిజైన్ చేసుకున్నాను నేనే. ఇంకా ఈ హిప్ బెల్ట్ ఇదంతా కూడా అప్పట్లో బాగా ట్రెండ్, ఈ హిప్ బెల్ట్, ఈ శారీ, ఈ బ్లౌజ్ డిజైన్ అనమాట. చాలా కాస్ట్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాను కానీ వేసుకోలేదు. బట్ స్పెషల్ డేకి వేసుకుంటే బాగుంటుంది కదా అని సేవ్ చేసి పెట్టుకున్నాను. నాకైతే లుక్ బాగుంది అనిపించింది, నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఇంకా మేము ముగ్గురం అయితే రెడీ అయిపోయాము. ఇంకా కావాల్సినవన్నీ కూడా మా హస్బెండ్ ఇంక ముందు రోజే తీసుకొచ్చేసారనమాట. ఇంకా తీసుకొచ్చేసినవన్నీ కూడా సర్దేశాము. కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకుని అయితే వెళ్తాము.
ఎక్కడికి వెళ్తున్నావు?
గుడికి.
ఏం చేయాలి వెళ్ళి?
అక్కడ సేటు పండుగలు చేతులు రాయమన్నారు.
ఆ, ఉమ్.
నేను అప్పుడు రాస్తా.
ఎలా రాస్తావు?
దాన్ని కొండ చేతం బాగా నస్తా.
అమ్మో
ఇది కూడా రాస్తా.
నా పేరేంటి?
అవును రమ
రమా. నాన్న పేరేంటి?
రాజేష్.
అబ్బో, ముగ్గురు పేర్లు రాస్తావా? సరే.
స్వామి పేరు రాయి ముందు.
ఓం నమ శివాయ రాయాలి.
చేతం నష్టకరం.
సర్లే.
సరేలే, సరే సరే. కావాల్సినవన్నీ ఇలాగ బ్యాగ్లో సర్ది తీసుకొచ్చాను. చేతన్ చేతన్, ఇదే శివాలయం. ఇది గునుపూడి శివాలయం అన్నమాట, పంచారామ క్షేత్రం. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి, అలాగే సాయిబాబా గుడి, తర్వాత ఏమో విద్యా గణపతి క్షేత్రం అని అక్కడ కనిపిస్తుంది చూసారా. అక్కడ కూడా అక్కడ చేస్తారనమాట అక్షరాభ్యాసాలు లాంటివి ఏమైనా ఉంటే మనం స్వామివారి గుడిలో దర్శనం చేసుకోవచ్చు.
హలో.
ఇంకా దారిలో ఆగి పూలు, పూలమాల, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకుని వచ్చామన్నమాట. ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. సో ఫ్రూట్స్ నైట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా నైట్ ఏం జరిగిందంటే మా హస్బెండ్ ఇంకొక మ్యారేజ్కి వెళ్ళారు. ముందు రోజు ఆల్రెడీ మేము రిసెప్షన్కి వెళ్ళామని షేర్ చేశాను కదా. వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ ఇంకో మ్యారేజ్కి వెళ్ళారు. ఆ తర్వాత ఇంకా కొన్ని కావాల్సినవి కొన్ని ఉంటే అవి అంటే పసుపు, కుంకుమ, గంధం లాంటివి తీసుకొచ్చారు. ఆ తర్వాత మార్నింగ్ ఏమో పువ్వులు, పళ్ళు అలాంటివి తీసుకున్నాము. ఇంకా పూజ ఆయిల్ లాంటివి కావాలంటే ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. గుడి దగ్గరే వాటర్ బాటిల్స్ అవి తీసుకుని ఇంకా అప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ గుడి చూసారు కదా, ఇదే విద్యా గణపతి ఆలయం అనమాట. ఇంకా టెంపుల్లో కూర్చుని తీసుకొచ్చినవన్నీ కూడా నీట్గా సర్దేస్తున్నాను ఎక్కడివక్కడే, ఇంకా పూజ చేయడానికి వీలుగా ఉంటాయి కదా అన్నట్టుగా. ఇంకా పువ్వులు, పళ్ళు అన్నీ సపరేట్ సపరేట్గా ఇలా సర్దా అనమాట. తర్వాత బియ్యం కూడా తీసుకొచ్చాము. ఇంకా అవి కూడా పువ్వులు, పూలమాల అన్నీ కూడా పక్కన పెట్టేస్తూ ఉన్నాను. చేతనైతే అలా చూస్తూ ఉన్నాడు అనమాట. పక్కన హోమం జరుగుతుంది ఆ రోజు. ఇంకా వీడియో అంతా రాగా పెట్టేస్తాను, చూసేయండి, ఎందుకంటే మాకు కూడా ఫ్యూచర్లో మెమరీలా ఉంటుంది కదా అందుకని.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్తో ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఆవిడ చేతిలో నీళ్ళు. హస్తో ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన. ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అనంతరమణ వాసుదేవ ప్రద్యుమ్న శ్రీ దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. సర్వసాక్షేవోత కర్మసాక్షేవోత దేవం జ్యోతి పరబ్రహ్మణే నమః. దీపారాధన దేవతాభ్యో నమః. దీపారాధన కుందులకి శ్రీ జ్యోతి పరబ్రహ్మణే నమః. అలంకరణార్థం గంధ కుంకుమ.
ఓం శ్రీం సరస్వతి వాజే భవానీ శ్రీరామ విత్రేవతో దుర్గే
కమలే
సర్వోపచారార్థే పుష్పాక్షతాని సమర్పయామి.
మహాలక్ష్మి స్వాహ. మహాలక్ష్మ్యా మహాసరస్వత్యా నమః.
గణేశాయ నమః. గణేశాయ నమః. యస్య నామరూపాభ్యా యా దేవి సర్వమంగళాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శ్రీపురందరాభ్యా నమః. నందదేవిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. ఇష్టదేవతాభ్యో నమః. గృహదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
నమస్కారం చేసుకుని మమానుకోండి. యజమానస్య ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రథమవారస్య అద్య బ్రహ్మణః ద్వితీయపార్ధే శ్వేతవాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణభాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత షోడశనామాభి పూజాం సమర్పయామి. సుగంధ ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్భవే దివ్యే నానాగంధే సుసంస్కృతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యమేకార్థం యుక్తం గంధేనాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యమిరాపః. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమా నరకాత్ ఘోరాదిత్యజ్యోతిర్నమోస్తుతే. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్య అమృతపానీయం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టండి తమలపాకుతో. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే జాతనో గృహే లక్ష్మీరాక్షస్తయా ముఖేతయా మాతకమాతృజామసి. సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మహాగణాధిపతయే నమః. ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో బలాంచండి. ఆనందకర్పూర దివ్యమంగళ దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. కళ్ళకద్దుకోండి. హర నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. మహాగణాధిపతయే నమః. అలా దోశలు పట్టండి గణపతి దగ్గర. చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక వినాయక శివాత్మికాయే నమః.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక వినాయక.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాశైలాదేవ్యే నమః. విద్యాగణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజా సమర్పయామి. ధూపం నమః శివాయ సిద్ధం నమః.
ఓం నమః శివాయ. సిద్ధం నమః.
అలా రాలేదు. ఓం
ఓం
నమః
ఆగనాన్న శివ ఆగనాన్న శివాయ.
శివాయ. సిద్ధం
సిద్ధం
నమః.
నమః. ఆగు, అయిపోయింది అయిపోయింది అయిపోయిందిరా. సిద్ధం నమః. ఓం నమః శివాయ.
ముహూర్తోస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్షర స్వీకరణ ముహూర్త శుభం. ఇద్దరు కూడా పట్టుకుని ఇక్కడ పెట్టేసి అక్షర స్వీకరణ ముహూర్త అక్షర స్వీకరణ ముహూర్త శుభముహూర్తోస్తు. అక్షర స్వీకరణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే.
వీడియో అయితే ఇంకా అంతవరకు తీసినంత వరకు కూడా షేర్ చేశాను మీతో. మొత్తం అంతా ఏం షేర్ చేయలేదులేండి, గ్లిమ్స్ లాగా తీసుకున్నాము. తీసుకున్నదంతా కూడా ఇంకా రాగానే షేర్ చేసామన్నమాట. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకుంటే మాకు కూడా రియలిస్టిక్గా బాగుండాలి కదా ఆ మెమరీస్, ఆ మంత్రాలు, ఆ సౌండ్ రియల్గా ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది. ఇంక అందుకే రా అండ్ రియల్గా పెట్టేశాను ఈసారి అయితే వ్లాగ్ అంతా కూడా. ఇలా చేతన అక్షరాభ్యాసం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చి ఒక ఐదుగురికి అలా ఇప్పిస్తారు కదా, సో ఇచ్చి బ్లెస్సింగ్స్ అవి తీసుకున్నాం అనమాట. కార్తీక్ చరణ్ వాళ్ళు వచ్చారు, ఇంకా వాళ్ళతో కూడా మా హస్బెండ్ ఒక వీడియో ఫోటో కూడా తీశారనమాట. ఇలా అయితే చేతన అక్షరాభ్యాసం సింపుల్గా హ్యాపీగా జరిగింది టెంపుల్లో. సక్సెస్ఫుల్గా శివాలయంలో జరిగినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్షరాభ్యాసం అంతా అయిపోయిన తర్వాత ఇంకా విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని శివాలయంలో స్వామివారి దర్శనం కూడా చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.